ఇక నెలకు 1000 రూపాయలు లేదా అంతకన్నా తక్కువ పెన్షన్ వస్తే పరిస్థితి ఏంటి? 1952 భవిష్య నిధి చట్టం ఈపీఎఫ్ కిందకు వచ్చే ఉద్యోగుల పెన్షన్ పథకం కింద 37 లక్షల మంది వృద్ధులు, వారి కుటుంబాలకు ఇస్తున్న మొత్తం ఇంతే. ఈ అరాకొర పెన్షన్తోనే ఆహారం, దుస్తులు, ఇంటి అద్దెలు, వైద్యం వంటి ఖర్చులన్నీ తీరిపోవాలి. ఉద్యోగి జీవితమంతా శ్రమించి పన్నులు కట్టి దేశ ఆర్థిక ప్రగతి యజ్ఞంలో భాగస్వాములైన వారికి న్యాయమైన పెన్షన్ దక్కేదెప్పుడు? ఇక దేశంలో కోట్లాది మందికి EPFO పెన్షన్ కన్నా ఎక్కువ మొత్తంలోనే వృద్ధాప్య పెన్షన్ల కింద చెల్లిస్తున్నారు. వారిలో అత్యధికులు ఉద్యోగాలు చేసి ఆదాయ పన్నులు కట్టినవారు కాదు. ఉదాహరణకు EPFO కనీస పెన్షను 1000 రూపాయలు అయితే రెండు తెలుగు రాష్ట్రాలు వృద్ధాప్య పెన్షన్లను ఇంతకన్నా ఎక్కువే చెల్లిస్తున్నారు. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షను వేల రూపాయల్లోనే ఉంటుంది. పార్లమెంటు సభ్యులు, అసెంబ్లీ సభ్యులు పూర్తి కాలం పదవిలో ఉండకపోయినా పూర్తి పెన్షన్ లభిస్తుంది. ఇక ఎంపీగా, ఎమ్మెల్యేగా రెండు పదవులు నిర్వహించిన వారికి డబుల్ పెన్షన్లు కూడా వస్తున్నాయి. ఇక వీరెవరికి EPFO పెన్షన్లంతా తక్కువ లభించవు. ఇక ఈపీఎఫ్ చందాదారులకు పెన్షన్ పొందటం హక్కు అని ప్రభుత్వం చేసే దానం కాదని న్యాయస్థానాలు కూడా స్పష్టం చేశాయి. ఇక EPFO పెన్షన్ పథకంలో 5.39 కోట్ల మంది సభ్యులు ఉన్నారు. వారిలో ప్రస్తుతం పెన్షన్ పొందుతున్న వారి సంఖ్య 81 లక్షలకు పైగానే ఉంటుంది. ఈ కొద్ది మందికి కూడా ఎక్కువ మొత్తంలో పెన్షన్లు చెల్లించడానికి కావలసిన సొమ్ము తమ దగ్గర లేదని ప్రభుత్వం చేతులెత్తేస్తుంది. EPFO పెన్షన్ నిధికి ఎంత మొత్తం జమ చేయాలి, ఉద్యోగి రిటైర్ అయ్యాక ఎంత మొత్తం పెన్షన్గా వస్తుందనేది ముందుగానే నిర్ణయమవుతుంది. కనుక పెన్షన్ సరిపోవటం లేదనే కారణంపై తరువాత దాన్ని పెంచడం సాధ్యం పడదని ప్రభుత్వం చెబుతుంది. ఇదే సర్కారు మొదటి అభ్యంతరం. ఇక యాక్చురియల్ వాల్యుయేషన్ అనేది రెండో అభ్యంతరం. ఇది భవిష్యత్తులో ఉద్యోగికి చెల్లించాల్సిన పెన్షన్, గ్రాడ్యుటీ మొదలైన వాటికి సంబంధించి ప్రస్తుత విలువను లెక్కించే పద్ధతి. ఇక ప్రస్తుతం ఉన్న నిధి భవిష్యత్తులో జమలను కలుపుకోగా వచ్చే మొత్తం పెన్షన్లను చెల్లిస్తూనే ఉండటానికి సరిపోతుందా అనేది ఈ పద్ధతిలో అంచనా వేస్తారు. 2019 మార్చి 31 నాటికే ఈ నిధి లోటు ఎదుర్కొంటుందని సర్కారు చెబుతుంది. పింఛన్ విషయంలో ప్రభుత్వం చెబుతున్న ఇక మూడో అభ్యంతరం పే యూజ్ you గోకు సంబంధించింది. ఈ పద్ధతిలో ప్రస్తుత ఉద్యోగులు పెన్షన్ నిధికి జమ చేస్తూ ఉంటే రిటైర్ అయిన ఉద్యోగులకు ఆ నిధి నుంచి పెన్షన్లు చెల్లిస్తారు. ఈ పద్ధతిలో ఉద్యోగులే తమలో తాము పెన్షన్లు చెల్లించుకుంటారు. కానీ వాస్తవంలో అలా జరగదని ప్రభుత్వం చెబుతోంది. బయట నుంచి అంటే ప్రభుత్వం నుంచి నిధులు రానిదే పెన్షన్ల చెల్లింపు సాధ్యం కాదంటోంది. ఈ అభ్యంతరాలు కేవలం సాకుల్లాంటివేనని తెలుస్తుంది. సంక్షేమ రాజ్యంలో సామాజిక భద్రత కింద వృద్ధులకు పెన్షన్లు ఇచ్చి ఆదుకోవటం ప్రభుత్వం విధి.
EPFO సభ్యులు ఉద్యోగ విరమణ చేసే నాటికి వస్తున్న జీతంలో కనీసం సగాన్ని పెన్షన్గా ఇవ్వటం న్యాయం, అవసరం. ఇప్పుడు ఇస్తున్న కనీస పెన్షన్లను ఈ స్థాయికి పెంచటం అనివార్యం, బాధ్యతగా గుర్తించాలి. ఈ ఏడాది మార్చి 31 నాటికి ఉద్యోగుల పెన్షన్ పథకంలో జమై ఉన్న మొత్తం 9,92,689 కోట్ల పైచిలుకు అని కేంద్ర కార్మిక శాఖ సహాయక మంత్రి శోభా కారంద్లజే పార్లమెంట్లో తెలిపారు. ఈ మూలనిధితో పోలిస్తే ఏటా పెన్షన్ చెల్లింపులకు ఖర్చు అవుతున్న మొత్తం చాలా తక్కువ. ఉదాహరణకు 2023-24లో 8,88,269 కోట్ల మూలనిధి ఉండగా, ఆ ఏడాది పెన్షన్ల కింద చెల్లించిన మొత్తం అందులో 2.59% మాత్రమే. అంటే 23,027 కోట్ల పైచిలుకు మాత్రమే. ఆ సంవత్సరం మూలనిధిపై వచ్చిన వడ్డీ 58,668.70 కోట్లు. అది ఆ ఏడాది పెన్షన్ల కింద చెల్లించిన మొత్తానికి రెట్టింపు కన్నా ఎక్కువే. పైగా పెన్షన్ పథకంలోనే మొత్తం 5.39 కోట్ల మంది సభ్యుల్లో ప్రస్తుతం పెన్షన్ పొందుతున్న వారు కేవలం 15 శాతమే. ఇక ఏటేటా ఎక్కువ మంది రిటైర్ అవుతారు కాబట్టి పెన్షన్ చెల్లింపులు ఎక్కువ అవుతాయి. అదే సమయంలో అంతకన్నా ఎక్కువగా కొత్త సభ్యులు ఈపీఎఫ్లో సభ్యులవుతారని గమనించాలి. ఈ సంవత్సరంలో చూసిన ఈపీఎఫ్లో జమ అయ్యే మొత్తం కన్నా పెన్షన్లుగా చెల్లించే మొత్తం చాలా తక్కువగా ఉంటుంది. ఇక నిరుడు పెన్షన్ నిధికి 71,780.40 కోట్లు జమ కాగా, పెన్షన్లుగా చెల్లించింది 23,410.17 కోట్లు మాత్రమే. అలాంటప్పుడు పెన్షన్లు చెల్లించడానికి డబ్బులు లేవని సర్కారు చెప్పటం సమంజసం కాదనే భావించాలి. ఇక ప్రస్తుతం ఉన్న 81 లక్షల మంది పెన్షన్దారుల్లో 78 లక్షల మందికి 5,000 కన్నా తక్కువ పెన్షన్ వస్తుంది. 58 లక్షల మందికి 2,000 కన్నా తక్కువ లభిస్తుంది. 1,000 రూపాయల పెన్షన్ 5,000కు పెంచాలంటే 46,918 కోట్లు కావాలి. పెన్షన్ 10,000కు పెంచాలంటే దీనికి రెట్టింపు మొత్తం కావాలి. ఇలా చెల్లించే స్తోమత మూలనిధికి ఉంది. ఒక న్యాయమూర్తి నేతృత్వంలో స్వతంత్ర కమిషన్ను నెలకొల్పి అన్ని అంశాలను పరిశీలించి న్యాయమైన పెన్షన్ను నిర్ధారించవచ్చు. 2011 జనగణన ప్రకారం దేశ జనాభాలో 8.6% 60 ఏళ్లు దాటిన వారే. 2050 కల్లా వీరు జనాభాలో 20.8 శాతానికి చేరనున్నారు. వీరిలో ప్రైవేటు రంగ ఉద్యోగుల యోగక్షేమాలను చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే. ఉద్యోగి రిటైర్ అయ్యే నాటికి పొందుతున్న జీతంలో సగాన్ని పెన్షన్గా నిర్ణయించటం ప్రభుత్వ కనీస విధిగా భావించాలి.